వడ్డీ పిశాచాలు ఓ మహిళను దారుణంగా కొట్టి చంపేశారు. తమ్ముడు తీసుకున్న అప్పును పూచీకత్తుగా ఉండటమే ఆమె చేసిన పాపం. హైదరాబాద్ ఎర్రగడ్డలో జరిగిన ఈ ఘటన కలకలం రేపుతోంది.
ఆసుపత్రి బెడ్పై నిర్జీవంగా పడున్న ఈమె పేరు ముంతాజ్. వడ్డీ వ్యాపారాలు చేసే మహిళల చేతిలో దారుణ హత్యకు గురైంది. రెండున్నరేళ్ల క్రితం ఆమె తమ్ముడుకు అత్యవసరంగా డబ్బు అవసరం పడింది. తన అక్క ముంతాజ్ దగ్గరకొచ్చాడు. దీంతో ఆమె షూరిటీగా ఉండి ఎర్రగడ్డ శివాజీ నగర్లో ఉండే సకిలి అనే మహిళ దగ్గర పద్దెనిమిది వేలు అప్పు తీసుకుంది. వందకు పది రూపాయల వడ్డీ చొప్పున ప్రతి నెలా డబ్బు చెల్లిస్తూనే ఉన్నారు. గత రెండు నెలల కాలంగా వడ్డీ డబ్బు ఇవ్వకపోవడంతో ఆగ్రహించిన సకిలి అనే మహిళ మరో నలుగురు మహిళలతో కలిసి నాలుగు రోజుల క్రితం ముంతాజ్ ఇంటికొచ్చారు. ఆమెపై దాడి చేసి జడ పట్టుకుని ఇంట్లో నుంచి లాక్కెళ్లారు. ఇదంతా చూస్తున్న స్థానికులు కాపాడటానికి కూడా ప్రయత్నించలేదు. దీంతో వడ్డీ వ్యాపారాలు చేసే మహిళలు చెలరేగిపోయారు. ముంతాజుపై ఐదుగురు మహిళలు విచక్షణారహితంగా దాడి చేశారు. తలను గోడకేసి బాదటంతో ఆమె తీవ్రంగా గాయపడింది. ఆసుపత్రిలో నాలుగు రోజులు మృత్యువుతో పోరాడి చివరికి ప్రాణాలు విడిచింది ముంతాజ్.
సక్లి అని ఒక ఆమె ఉంది. ఆమె దగ్గర నుంచి వందకి పది రూపాయలతోని తీసుకున్నాం మేము వడ్డీ. ఎయిటీన్ థౌజండ్ తీసుకు ఎయిటీన్ థౌజండ్ తీసుకున్నాం. సక్లి దగ్గర తీసుకున్నాం. సమ నెల నెల వడ్డీ కట్టినాం. ఒక రెండు నెలలు కట్టకపోతేనే ఆమె వచ్చి ఇంట్లో నుంచి తీసుకొని పోయి కింద వాళ్ళ మన్ వదినే వాళ్ళ అక్క బిడ్డే వాళ్ళందరూ ఉంటే అందరు కలిసి కొట్టిండ్రు. మా మమ్మీకి ఎంటికలు పట్టుకొని కొట్టిండ్రు.
మా భార్య ఇప్పించింది పైసలు సెంటర్లో పోయి మా బొమ్మడిదికి ఇచ్చినాడు. బొమ్మడిది ఇంట్రెస్ట్ కట్టలే, అందుకోసం గొడవ అయింది సార్. ఇది మా భార్య చచ్చిపోయింది. ఇప్పుడు మేము ఏం చేయాలి?
ముంతాజ్ను చంపిన ఆ నలుగురు మహిళలు పరారయ్యారు. వడ్డీ వ్యాపారుల చేతిలో హత్యకు గురైన ముంతాజ్ మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం గాంధీ మార్చురీకి తరలించారు పోలీసులు. ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి ఉండే ముంతాజ్ హత్యకు గురి కావడంతో ఈ ప్రాంతంలో తీవ్ర విషాదం నెలకొంది. తల్లి మృతిని తట్టుకోలేని ఇద్దరు కుమార్తెల్ని ఓదార్చటం ఎవరితరం కావటం లేదు. ముంతాజ్ను హత్య చేసి పారిపోయిన మహిళా వడ్డీ వ్యాపారుల కోసం గాలిస్తున్నారు పోలీసులు.